హలో ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో మీకు మా పాత ఇంటి కిచెన్ టూర్ షేర్ చేద్దామని అనుకుంటున్నా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే చూసేసేయండి.
అయితే ఈ ప్లేస్ నుండి త్వరలోనే షిఫ్ట్ అయిపోతున్నాం. ఎక్కడికి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సో నాకు కొంచెం మెమరీగా ఉంటుంది అని నా కిచెన్ టూర్ని మాత్రమే షేర్ చేస్తున్నా. ఎందుకంటే నాకు కిచెన్ అనేది చాలా ఇష్టమైన ప్లేస్. అండ్ నేను బాగా ఆర్గనైజ్డ్గా ఉండడానికి కిచెన్నే ఆర్గనైజ్డ్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తాను. సో అందుకని ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇక్కడ వచ్చేసరికి మాకు ఒక బ్రేక్ఫాస్ట్ కౌంటర్ వచ్చింది. ఆ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ మీద నేను ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ ఉంటాయి కదా, ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్, వాటిలన్నింటినీ పెడుతున్నాను. నాకు కొంచెం సామాన్లు ఎక్కువే. సో నాకు ఇక్కడ ఇచ్చిన కబోర్డ్స్లో అయితే అవన్నీ సరిపోలేదు. సో ఈ స్టీల్ ర్యాక్ అయితే ఒకటి తీసుకున్నాను. తీసుకున్నాక ఇంకా పెద్దది తీసుకుంటే బాగుండు అని అనిపించింది. సో ఇలాంటి స్టీల్ ర్యాక్ ఎప్పుడైనా కొనేటప్పుడు మాత్రం కొంచెం పెద్దదే కొనుక్కోండి. అంటే నేను కొనేటప్పుడు నేను వెళ్ళలేదు. సో నా దగ్గర ఉన్న గిన్నెలు, గ్లాసెస్, ప్లేట్స్, what not ప్రతిదీ సరిపోయినాయి అనమాట. పెద్దవి చిన్నవి ఇంకా ఏమీ లేదు. అండ్ ఇటు పక్కన వచ్చేసరికి కింద వచ్చేసరికి నేను ఒక ఐకియా ర్యాక్ తీసుకున్నాను. ఆ ర్యాక్లోనే నేను ఎక్స్ట్రా వెజిటబుల్స్ కానీ అండ్ మోర్ ఓవర్ ఈ ఓటీజీ అవి కూడా పెడతాను. ఓటీజీ ఇక్కడ బాగానే సెట్ అయింది, యూజ్ చేస్తున్నా కూడా ప్రాబ్లం లేదు. ఈ స్విచ్ బోర్డ్ అయితే సరికి నేనే మార్చాను. ఆ హోల్స్ అన్నీ మేము కొట్టినవి కాదండి, పాత టెనెంట్స్ కొట్టినవి. ఓటీజీకి 20 amps switch కావాల్సి వచ్చింది, అది లేదు, అందుకని మేమే తీసుకున్నాం. అండ్ ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్ ఉంది కదా, దానికి కూడా కనెక్షన్ లేదు. సో అందుకని చెప్పి మేమే అక్కడ ఉన్న స్విచ్ని డైరెక్ట్ చేయించి యూజ్ చేసాం. సో నాకైతే అక్కడక్కడ గ్రీన్స్ యాడ్ చేయడం అనేది చాలా ఇష్టం. సో అందుకని లైక్ మనీ ప్లాంట్స్ ఉంటాయి కదా, అలాంటివి యాడ్ చేశాను. ఇవి వచ్చేసరికి ఐకియా హోల్డర్స్. ఇలాంటి హోల్డర్స్లోని నేను స్పూన్స్ అండ్ గరిటెలు కూడా స్టోర్ చేసుకున్నాను. సో that ఏంటంటే కొంచెం ఆర్గనైజర్గా మనకి ఉన్న దాంట్లో ఆర్గనైజర్గా ఉండడం అంటేనే కదా ఆర్గనైజేషన్ అనేది. అంతేగాని ఏవేవో కొత్త కొత్తవి కాకుండా కొంచెం తక్కువ ఎక్స్పెన్సివ్ లో బడ్జెట్లో కూడా మంచి మంచివి కొనొచ్చు. సో అట్లాంటివే ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ డబ్బాలు నేనైతే ఎంతో ఇష్టంగా కొనుక్కున్నాను, కానీ ఈ కబ్బోర్డ్స్లో అసలు సరిపోలేదు. ఆల్మోస్ట్ చాలా ఫీల్ అయ్యాను అనమాట. తర్వాత క్రాస్గా పెట్టి ఏదో మేనేజ్ చేస్తున్నా. హోప్ నేను నెక్స్ట్ వెళ్ళే ప్లేస్లో అయితే మాత్రం ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుందని అనుకుంటున్నా. సో ఇక్కడ వచ్చేసరికి ఒక ఆయిల్ యూనిట్ అనమాట. అంటే జిడ్డు పట్టే పదార్థాలు ఉంటాయి కదా, వాటన్నిటినీ ఒక చోటే పెట్టుకుని ఉంటే ఆ జిడ్డు మిగతా డబ్బాలకి పట్టదు అని నా ఫీలింగ్. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే చిమ్నీ లేదు, ఓపెన్ కిచెన్ వల్ల ఇల్లంతా చాలా జిడ్డు పట్టేస్తుంది. ఇక్కడ నాకు సీజర్స్, నైఫ్స్, పీలర్స్ ఇలాంటివన్నీ స్టోర్ చేసుకోవడానికి ఒక చిన్న ర్యాక్ లాంటిది నాకు నేనే సెట్ చేసేసుకున్నా. సో that అవి సపరేట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా దొరుకుతాయి. ఈ ఆయిల్ యూనిట్ వల్ల కూడా ఏంటంటే ఆ జిడ్డు మిగతా వాటికి పట్టదు. అండ్ ఇక్కడ ఏంటంటే కుక్ చేసినవి అవి పెట్టుకుంటూ ఉంటాను. నెక్స్ట్ ఈ డబ్బాల గురించి అయితే ఆల్రెడీ మీకు చెప్పేశాను కదా. ఇలాంటి డబ్బాలు కొనుక్కునేటప్పుడు మాత్రం మీరు లెంత్, విడ్త్ అన్నీ సరిపోతున్నాయో లేదో ఖచ్చితంగా చూసుకోండి. అండ్ మోరోవర్ ప్లేస్ లేదని చెప్పాను కదా, సో అందుకని అటు ఇటు ఇటు అటు మూవ్ చేస్తా వాడాల్సి వస్తుంది. నెక్స్ట్ ర్యాక్ వచ్చేసరికి నెక్స్ట్ ర్యాక్ పరిస్థితి కూడా ఆల్మోస్ట్ ఇంతేనండి. అటుది ఇటు ఇటుది అటు మూవ్ చేయడం. కాకపోతే ఇక్కడ అన్నీ ఏంటంటే స్టీల్ డబ్బాలు, గాజు డబ్బాలు పెట్టుకున్నా. ఇందాక అక్కడేమో ప్లాస్టిక్ పెట్టాను కదా, ఇక్కడ స్టీల్ అండ్ గాజు అట్లా అట్లా పెట్టాను. సో ఇవన్నీ ఏంటంటే ఎక్స్ట్రా గ్రోసరీస్ కానీ, లైక్ టిఫిన్ సెక్షన్ కావాల్సినవి కానీ, అట్లా పిల్లలు ఉంటే పిల్లలకి ఇంపార్టెంట్గా అవసరమైనవి ఉంటాయి కదా, సో అవి వీటిలో చాలా వరకు నేను పడేయాలనుకుంటున్నా. పెద్ద పెద్ద కప్స్ ఉంటే మాత్రం ఈ కప్ హోల్డర్స్ని హ్యాంగ్ చేసుకునేది మాత్రం కొనుక్కోండి. ఇది ఐకియాలోనే కాదు చాలా చోట్ల దొరుకుద్ది, ఏదో ఒకటి చూసి కొనుక్కోండి. దానివల్ల ఏంటంటే అవి సపరేట్గా ఒక చోట ఆర్గనైజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ కింద ర్యాక్స్లోనేమో గిన్నెలు, హాట్ ప్యాక్స్, కుక్కర్స్ అన్నీ అలా ఆర్గనైజ్ చేసాను. మధ్యలో ర్యాక్ లేదు కాబట్టి నేనే నా దగ్గర ఉన్న వాటితో ర్యాక్లా చేసేసుకున్నాను. అండ్ స్టవ్ కింద ప్లేస్ వచ్చేసరికి ఏమో అది కొంచెం పెద్దగానే ఉంది. అక్కడ 2 సిలిండర్స్, బియ్యం డ్రమ్ ఉంటుంది కదా అది, అండ్ ఎక్స్ట్రా గ్రోసరీ స్టోర్ చేసుకుంటున్నా. ఇంకా దీని కింద ఏంటంటే నార్మల్ లైక్ చాటలు అవి ఒక ఎక్స్ట్రా ఉంటే అవి పెడతాను, అదైతే పెద్ద యూజ్ చేయను. నెక్స్ట్ ఇందాక చెప్పాను కదా బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఉందని, ఆ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ నిండా కూడా ఎక్స్ట్రా ప్లేట్స్, ఎక్స్ట్రా బేకింగ్కి సంబంధించినవి కానీ ఇలా డబ్బాల్లో పెట్టి బేకింగ్కి సంబంధించినవి అన్నీ సపరేట్ చేసాను. ఎందుకు అవి మనం ఎక్కువ యూజ్ చేయం కదా, లైక్ గ్రైండర్స్ అన్ని మిక్సీస్ యూజ్ చేయము, జార్స్ ఇలాంటివన్నీ నాకు తోచిన విధంగా నేను సర్దుకున్నాను. నేను ఇలా సర్దుకోవడం వల్ల నాకు యూజ్ ఏంటి అంటే నేను దేనికోసం ఎప్పుడు వెతుక్కోను. లైక్ నాకు కావాల్సినవి అయితే నాకు ఈజీగానే దొరుకుతాయి. లైక్ కిచెన్ అంటే మాడ్యులరే ఉండాలి, ఇట్లానే ఉండాలి అన్నదైతే లేదు. మనం మనకి తోచినట్టు మనకి నచ్చినట్టు కొంచెం ఆలోచించి ఆర్గనైజ్డ్గా సర్దుకుంటే కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అండ్ అక్కడ దానిపైన పెట్టాను కదా ప్యూరిఫైయర్ మీద, అదైతే ఛార్జింగ్ ల్యాంప్ అనమాట. అండ్ లాఫ్ట్ అయితే ఉంది కిచెన్ అంతా, లాఫ్ట్ కూడా నిండిపోయింది, చెప్పడం మర్చిపోయాను. ఎంత నిండాలో అంత నిండింది. బిందెలు, వాటర్ టిన్స్ కానీ, లైక్ బేసన్స్ కానీ, ఇంకా ఎక్స్ట్రా స్టీల్ సామాన్లు, గాజు సామాన్లు, ఇవన్నీ లాఫ్ట్ కూడా నిండిపోయింది. చెప్పాను కదా కొద్దిగా సామాన్లు ఎక్కువ అని, సో అందుకని ఈ సామాన్లన్నీ పాడేంత వరకు ఇంకా కొనకూడదు అని డిసైడ్ అయిపోయాను. ఇది నా కిచెన్ టూర్. మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. And thank you for watching my channel. Stay tuned, stay connected and bye bye.